పెందుర్తి వెంకటేష్ కూడా నెంబర్ ఇవ్వండి ఒకసారి మాట్లాడదాం. ఆయన కూడా ఎప్పుడప్పుడు
ఈవినింగ్ వస్తాను.
మాట్లాడారా?
చెప్తాను sir.
చెప్పండి చెప్పండి చెప్పండి, ఫార్వర్డ్ చేయండి.
Nine double nine sir four nine seven nine double six double six number కదా. ఒక క్యాడర్ మీటింగ్స్కి మీరు పెట్టమంటే ఇక్కడ పెట్టండి.
సార్ యూజువల్గా యూజువల్గా ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు మీరు అక్కడ చెప్తున్నారు కదా, ఇదంతా కూడా రిస్ట్రిక్టెడ్ ఏరియా కింద పెట్టుకున్నారు.
అవును,
వన్స్ ఆ హెలికాప్టర్ నుంచి రాగానే బయటకు వస్తుంది, ఆ సర్కిల్ ఒకటి తీసుకుంటుంది. దాన్ని బయట అయిపోయింది, ఆ సర్కిల్ బయట క్యూలో నిలబడుతుంది. అక్కడ రిసీవ్ చేసుకుని బయట అక్కడ జర్మన్ టెంట్ వేస్తుంది వెయిటింగ్ కోసం. మళ్ళీ అక్కడ పోయేసి వాళ్ళ భోజనాలు ఏమైనా ఉంటే కూడా అక్కడే ఆ ఏరియాలోనే పెట్టుకున్నారు. ఈ ఎంటైర్ లేఅవుట్లో this is what the setup. నేను పాస్ట్ త్రీ మీటింగ్ చూసాను.
అంటే భోజనం
భోజనం అంటే విఐపీసీ ఎమ్మెల్యేస్ కానీ ఎస్పీ ఎస్పీ కలెక్టర్ గారికి మాత్రమే.
వాళ్ళకి జ వాళ్ళకి ఒక జర్మన్ అంటే
టెంట్, వాళ్ళ వెయిటింగ్ హాలు, వాళ్ళకు కావాల్సిన ప్యాంట్రీ, ఫుడ్.
ఇప్పుడు నాకు ఒకటే ఒకటి, క్యాడర్ మీటింగ్ అంటే మీరు ఎక్కడ పడుతుంది?
క్యాడర్ మీటింగ్ ఇంకా బయటకు పెట్టుకుంటాం మేము.
ఎగ్జాక్ట్లీ క్యాడర్ మీటింగ్ మధ్యలో ఫిట్ అవ్వదు.
మీటింగ్ ఇక్కడ పెట్టాం సార్, దీంట్లో పెట్టాం. క్యాడర్ మీటింగ్ దీంట్లో పెట్టాం. క్యాడర్ మీటింగు మేము ఇక్కడ హెలిప్యాడ్ ఉందంటే ఇప్పుడు ఆడ పబ్లిక్ మీటింగ్ ఉందనుకోండి, ఇటువైపున ఎక్కడైనా షెడ్ వేసుకుంటాం వేసుకుంటాం.
అవును, అలాగా మీరు చేసుకోవచ్చు. అంటే ఈ పబ్లిక్ మీటింగ్ ప్లేస్కి దీనికి మధ్యలో chopper L one L two వాళ్ళు వస్తున్న వాళ్ళు తర్వాత పబ్లిక్ మీటింగ్ వరకే మనం పరిమితం అవుతాము.
Yes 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 పబ్లిక్ మీటింగ్ మనము ఆ సైడ్ పోతాం సార్, అటు సైడ్ పోతాం.
ఇంకో ఇంకొక అంటే ఎంతవరకు డిస్టెన్స్ ఎక్కువ ఉందో అంత మంచిది అది.
అంతే షూర్. ఇది హెలిప్యాడ్ ఇక్కడ పెట్టుకున్నాము సార్, పబ్లిక్ మీటింగ్ అక్కడ ఉంది. Either way diagonally it will be five hundred meters. Maybe vertically it may not be five hundred meters.
ఏం కావాలి?
If you measure diagonally diagnostically it will be five hundred meters. మీరు స్ట్రైట్గా అంటే ఇది ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అంటే దగ్గరలో కుదరకపోవచ్చు మీకు. ఇది ఇప్పుడు అక్కడ location, dais location, meeting place location, అది ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఈజీగా వస్తుంది. ఏమైంది? ఎనీథింగ్ ఫైనల్ ఇక్కడ పెట్టు
లేదు సార్, ఇక్కడ హెలిప్యాడ్
అవి తీసేద్దాంలే సార్, ఏం కాదు.
బాబు.
తక్కువ
ఈడంటే ఈడే కదా సార్, ఈ సెంటర్ ఇది చేసుకుంటాం
ఆహా లేదు లేదు లేదు,
తీసుకో బేసిస్.
వాళ్ళు నామ్స్ ఉంటాయిలే, దగ్గరే కానీ
అది మరీ ఇప్పుడు మీటింగ్ ఎక్కడ ఫిక్స్ చేసేయండి.
ఎలక్ట్రికల్ అది డౌన్ చేసేస్తారు. ఎలక్ట్రికల్ లైన్ డౌన్ చేస్తారు ఎత్తిగాడు కావాలంటే.
అది ప్రాబ్లం కాదు. ఇప్పుడు నాకు ఒక పర్టికులర్ మెషర్మెంట్స్లో నేను
పన్నెండు గంటలకి పదకొండున్నర పన్నెండు ఆ టైంకి ఎండ
పైకి వస్తుంది.
బట్ అయినా
కొద్దిగా రండి నా శంకరన్న, సైడ్కి సైడ్.
ఏదైనా అటే పక్క పెట్టుకోవాలి.
నువ్వు దగ్గరగా ఉండు, నాకు కొద్దిగా చెప్తుంటా.
మీకు స్పేస్ ఈదర్ వే కరెక్ట్. ఇటు ఇక్కడ పెట్టినా వస్తుంది సార్.
ఇటువైపు పెట్టినా పర్లేదు. ఉమ్. ఉమ్. అతను వస్తాడు మానవాడు. ఎలక్ట్రికల్ లైన్ కి ఆ, ఇబ్బంది లేదు కదా?
ఇబ్బంది
అంటే ఒకవేళ అవసరం అయితే తీద్దాం, లేదంటే మానవాడు
మేడం, దాన్ని బ్రీఫ్గా చేయండి.
ఓకే తాస్తా గారు, ఇప్పుడు దీనికి రోడ్ అంటే ఒక ఒకవేళ విఐపి మన ఇల్లు ఫైనలైజ్ అయిందనుకోండి, విఐపి వచ్చే రోడ్ వేరే ఉంటుంది.
ఆల్రెడీ మ్యాప్ అన్ని డౌన్లోడ్ చేయమని ఉంది. సార్ మ్యాప్స్ పెడుతున్నారు మేడం. ఒకసారి అంటే ఇప్పుడు వరకు మనం ఏమేమి నిన్న చాలా బాగా జరిగింది ఈరోజు, మెయిన్ చాలా బాగా జరిగింది. ఆ, ఇప్పుడు చాలా ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి మీ హాఫ్ డేలోనే.
అండ్ ఇక్కడ నుంచి పబ్లిక్, జనరల్ పబ్లిక్ బస్సుల్లో కానీ అది ఆటోల్లో కానీ ఏమైనా వచ్చిన వాళ్ళు వచ్చేది వేరే రూట్ ఉంటుంది.
ఒకసారి మీరు అన్ని బేసిక్ గోపితో పాటు మాట్లాడిన సుదర్శన్.
అది ఒక మ్యాప్.